అబూదర్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, కాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఇదా తబఖ్త మరకతన్ ఫఅక్తిర్ మాఅహా వ తఆహద్ జీరానక్. మీరు చారు లాంటిది వండినప్పుడు అందులో కాస్త నీరు ఎక్కువగా పోయండి, కానీ మీ పొరుగు వారిని కనిపెడుతూ ఉండండి. ఇది కూడా ముస్లిం షరీఫ్లో వచ్చినటువంటి హదీస్. ఏం తెలుస్తుంది ఇక్కడ గమనించండి. అదే సత్కార్యం చేసుకోవాలి, ఇతరులకు మనం పనికి రావాలి, ఇతరుల పట్ల మేలు చేయాలి. దాని కొరకు ఇందులో ఒక పద్ధతిని మనకు నేర్పడం జరిగింది. కొన్ని సందర్భాల్లో తక్కువ సంపద ఉన్నవారిలో ఏదో ఒక పూట కొరకు వారు అండుకుంటూ ఉంటారు, ఏదో వంట చేసుకుంటారు. బహుశా పక్కింటి వారు, వారిని కూడా మనం, మన పొరుగు వారిని కూడా మనం గుర్తుంచుకోవడానికి, వారికి కూడా ఏదో కొంత ఇవ్వడానికి ఇక్కడ ఒక పద్ధతి నేర్పడం జరిగింది. ఈ హదీసులో ఇరుగు పొరుగు వారి హక్కును నొక్కి చెప్పడం జరిగింది. కూర వండేటప్పుడు, మాంసాహారం తయారు చేసేటప్పుడు రోస్ట్, ఇగురు వంటివి చేసే బదులు షేర్వా, సూప్ లాంటివి తయారు చేసుకోవాలని, అయితే పొరుగింటి వారిని మాత్రం విస్మరించరాదని దీని భావం. అందున ఇరుగు పొరుగు వారు పేదవారైనప్పుడు వారికి కానుకగా పంపడం తప్పనిసరి. ఒకవేళ పొరుగింటి వారు ధనవంతులై ఉంటే అప్పుడప్పుడు సత్సంబంధాల కోసమైనా సరే పంపుతూ ఉండాలి. వేరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాం నా వద్దకు వచ్చినప్పుడల్లా పొరుగువారు హక్కును గురించి గట్టిగా నొక్కి చెబుతుండేవారు. ఆయన నొక్కి వక్కానిస్తున్న తీరును బట్టి బహుశా పొరుగువారిని ఆస్తిలో వారసులుగా ప్రకటించడం జరుగుతుందా అని నాకు ఒకంత సందేహం కలిగేది. అయితే సోదర మహాశయులారా, ఇక్కడ కూడా మీరు గమనించారు కదా, ఇందులో కూడా మనకు బోధ ఏమున్నది? మనం ఏదైనా కూర వండుకునేటప్పుడు అందులో కొంచెం నీళ్లు ఎక్కువ పోసి పొరుగింటి వారికి కూడా ఇవ్వడం, పొరుగింటి వారు ఒకవేళ పేదవారైతే తప్పనిసరిగా ఇవ్వడం, ధనవంతులైతే సత్సంబంధాల కొరకు అడపాదడప ఇస్తూ ఉండడం అని. కానీ ఇక్కడ కూడా ఈ హదీసుపై మనం ఈ హదీసును మనం ఆచరిస్తున్నప్పుడు ఇంతకుముందు చదివిన ఒక హదీసును కూడా మనం గుర్తు చేసుకోవాలి. అదేంటి? ఎప్పటి వరకైతే నీవు నీ కొరకు ఇష్టపడిన దానిని నీ సోదరుని కొరకు ఇష్టపడవో నీవు సంపూర్ణ ముస్లిం మోమిన్ విశ్వాసి కాజాలవు. ఈ హదీస్ చదివాము కదా ఇంతకుముందు మనం. ఆ హదీసును ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి.
ఆ హదీస్ దృష్టిలో లేకుంటే ఏమవుతుందో తెలుసా? ఈ రోజుల్లో మన కొన్ని ఇళ్లల్లో ఉదాహరణకు ఒక అరకిలో ఏదైనా మాంసమే తీసుకొచ్చుకున్నామనుకోండి, దాన్ని మంచి మసాలాలు వేసి దగ్గరగా మన ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకు మనకు సరిపోయే విధంగా వండుకుంటాము. వండుకొని దాంట్లో నుండి సగం తీసుకుంటాము. మిగతా సగంలో మరికొంత ఎక్కువ నీరు పోసి అందులో నుండి కొంత పొరుగు వారికి ఇస్తాము. అది కొంచెం ఎక్కువ టెస్ట్ గలది ముందు ఏదైతే ఉందో అది వారికి ఇచ్చేది ఉంటే మనకు తక్కువ పడుతుంది కదా అన్నటువంటి ఆలోచనలు ఉంటాయి. సోదర మహాశయులారా, ఇక్కడ ఉదాహరణగా ఒక వంట విషయం వచ్చింది, కానీ సర్వసామాన్యంగా జీవితంలో మనం ఇతర ఏ ఏ వస్తువులు వాడుకుంటూ ఉంటామో అలాంటి విషయాల్లో మన ఇరుగు పొరుగులో ఉండేవారు మనకంటే తక్కువ స్థితిలో ఉన్నారా, ఎక్కువ స్థితిలో ఉన్నారా గమనిస్తూ వారు ఒకవేళ పేదవారయ్యేది ఉంటే వారిని కూడా దృష్టిలో పెట్టుకోవడం చాలా అవసరం.